మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, ఈరోజు ఇండస్ట్రీస్ని మీకు అవుట్స్కట్స్ ప్రాంతాల్లో పంపిస్తే మాకేం అభ్యంతరం లేదు. రెండోది ఫిఫ్టీ పర్సెంట్ జాగా. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ల కోసం, పార్కుల కోసం, ఓపెన్ గ్రౌండ్ కోసం. ముఖ్యమంత్రి గారు ఫుట్బాల్ ఆడుతున్నారు, చాలా సంతోషం. నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్ అని క్రియేట్ చేయడానికి. నువ్వు ఒక్కొను ఫుట్బాల్ ఆడితే సరిపోదు, లక్షలాది మంది పిల్లలు క్రీడా పట్ల, స్పోర్ట్స్ పట్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. మరి ఆ పిల్లలకు గ్రౌండ్లు కావాలంటే ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ అవసరాలు ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ కూడా లీజ్కి వచ్చినటువంటి ఇండస్ట్రీస్ ఇవన్నీ. దీన్ని ఏం చేసిరంటే ఇప్పుడున్న మార్కెట్ వాల్యూకు అంటే నలభై ఐదు కోట్ల రూపాయలు ఉన్న ఎకరానికి ఇక్కడ ఆరు కోట్లకి ఇచ్చేసి ఆ తర్వాత ఆయన ఇండస్ట్రీ తీసి రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, కమర్షియల్ చేసుకోవచ్చు, ఆయన ఇష్టానుసారం భూమిని చేసుకోవచ్చు. మరి మరి దాంట్లో పనిచేసే వర్కర్స్ ఏమవుతారు, దాని పని దాంట్లో పనిచేసే కార్మికులు ఏమవుతారు? ఈ ఆలోచన ఏమన్నా ప్రభుత్వానికి ఉందా? అయినా ఇంత హరీబరీగా జీవో ఇచ్చి మీరు రెండు నెలల కాలం, మూడు నెలల కాలంలో చేయాలనేటువంటి తొందర మీకేమొచ్చింది?